Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కడికొచ్చే అన్ని తీర్ల ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. భూమిని ఎలా పదిలంగా ఉంచుకోవాలా, ఎప్పుడు ఏ పంట వేయాలా, పశువులకు రోగాలు రాకుండా ఎట్లా చూసుకోవాలా, వస్తే ఏం చేయాలా, గిసుంటి అన్ని తీర్ల ముచ్చట్లు వినిపించే కార్యక్రమం ప్రతి మంగళవారం ఉన్నట్టే ఇయ్యల సుఖ ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఎన్ఏడిసిపి జాతీయ పశువ్యాధుల నివారణ కార్యక్రమము గాలికుంటు వ్యాధి నివారణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు Dr v suresh సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నెంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయండి. ఫోన్ కలగకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో అయినా వాయిస్ రూపంలో అయినా మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల అక్కడక్కడ ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ ముప్పై శాతంగా ఉన్నది. గాలి వేగం గంటకు పదమూడు కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలలో జిల్లాలో వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నారు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ ఎనిమిది శాతం ఉంటే క్వింటాలకు ప్రైవేటు వారి ధర ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలు, సీసీఐ వారి కనీస మద్దతు ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు పలకగా కందులు క్వింటాలకు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పలికింది.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए।
फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. మీరింటారు కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఎన్ఏడిసిపి జాతీయ పశువ్యాధుల నివారణ కార్యక్రమము గాలికుంటు వ్యాధి నివారణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు జవాబులు చెప్పడానికి వంద పాయింట్ రెండు FM స్టూడియోలో ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు Dr v suresh ఉన్నారు. వ్యవసాయదారులు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటికి లేదా రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటికి ఫోన్లు చేయండి. గట్లనే వాట్సాప్ ద్వారా కూడా మీ ప్రశ్న అడగచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారములు.
ముందుగా చెప్పుండ్రి, గాలికుంటు వ్యాధి అంటే ఏంటి? దీని నియంత్రణలో ఎన్ఏడిసిపి పాత్ర ఏమై ఉంటుంది?
ముఖ్యంగా మనకు గాలికుంటు వ్యాధి అంటే ఒక వైరస్ వలన వచ్చేటువంటి వ్యాధి పశువులలో. ముఖ్యంగా ఈ పశువులలో రకరకాలు ఉంటాయి. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలు అనేటువంటివి. వీటికి వచ్చే వైరస్ వ్యాధులలో గాలికుంటు వ్యాధి అనేటువంటిది చాలా ఎక్కువ నష్టాన్ని కలగజేసేటువంటి వ్యాధి రైతులకు. దీంట్లో ఈ గుర్రాలు ఉంటాయి కదా, గుర్రాలకు డెక్కలు ఎట్లా ఉంటాయంటే ఒకే డెక్క ఉంటుంది. అదే ఈ పశువులకు మనకు ఆవులు, గేదెలు డెక్కలలో చీలిక ఉంటుంది కదా, ఈ చీలిక ఉన్నటువంటి పశువులలో మాత్రమే ఈ వ్యాధి వస్తుంది, గాలికుంటు వ్యాధి అనేటువంటిది.
అవును.
ఇది ఒక వైరస్, ఆప్తో వైరస్ అనేటువంటి జాతికి చెందినటువంటి వైరస్ వలన వ్యాధి వస్తుంది. వైరస్లో కూడా రకరకాల ఈ వేరియంట్స్ అనేటువంటివి కూడా ఉంటాయి.
ఆ రకాలేమో చెప్పండి.
ఈ వైరస్ అనేటువంటిది ఈ రకాలలో మనకు వేరియంట్స్లలో ఏడు రకాల వేరియంట్స్ ఉంటవి. దీంట్లో ముఖ్యంగా మనకు నోట్లో పుండ్లు రావడానికి ఒకటి కారణమైతే, డెక్కలలో పుండ్లు రావడానికి ఒక వేరియంట్ కారణంగా ఉంటుంది. ఈ వైరస్ అనేటువంటిది ఆవులలో, గేదెలలో, గొర్రెలలో, మేకలలో మనకు ఎక్కువగా వస్తుంటుంది. ఈ వ్యాధి నివారణ కార్యక్రమంలో భాగంగా మనకు National Animal Disease Control Programme N A D C P అనేటువంటిది ఈ
హ్మ్. హ్మ్. మనకొక ఫోన్ వస్తుంది. ఫోన్ తీసుకున్న తర్వాత మనం మాట్లాడదాం.
ఓకే. సరే.
హలో.
నమస్తే సార్.
హలో, నమస్కారము.
నమస్తే సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు రంగన్న సార్, మాది కౌట సార్.
రంగన్న కౌట, చెప్పండి.
అయితే మా ఎద్దు నుంచి సొలు నోటి నుంచి సొల్లు కారుతున్నది సార్.
నోట్లో సొల్లు కారుతుందా?
హ్మ్.
కాల్ కాళ్ళల్లో పుండ్లైనా ఏమన్నా?
మేత కూడా మేయలేదు అది. ఉన్నది సార్.
అంటే ఇది గాలికుంటు వ్యాధి అనేటువంటిది ఇప్పుడు వైరస్ వలన వస్తుంది. మనము National Disease Animal Disease Control ప్రోగ్రాంలో ఆరు నెలలకు ఒకసారి మనకు వ్యాధి నివారణ టీకా అనేటువంటిది వేయడం జరుగుతుంది. కానీ కొంత మనకు సమయం జాప్యం రావడం వలన కొంత లేట్ అయిపోయి ఈ వైరస్ అనేటువంటిది వచ్చేసింది ఇప్పుడు. కాబట్టి నోట్లో పుండ్లు అవుతాయి కాబట్టి నోట్లో మనము ఒక యాంటీబయాటిక్ పౌడర్ అనేటువంటిది ఇవ్వాలి, ఆక్సిటెట్రాసైక్లిన్ పౌడర్ అనేటువంటిది. అదేవిధంగా మనకు బనానా దొరుకుతాయి కదా, ఈ బనానా ఈ పొట్ర ఈ ఆక్సిటెట్రాసైక్లిన్ పౌడర్ని ఒక ముప్పై గ్రాములు తీసుకొని కలిపేసి మనం తినిపించినట్లయితే ఒక మూడు రోజులలో మనకు తగ్గిపోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
నోట్లో పుండ్లు అనేటువంటివి తగ్గిపోవడం జరుగుతుంది.
ఓకే రంగన్న గారు, ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు. మరి డాక్టర్ గారు, మనము ఈ వైరస్లో రకాల గురించి మాట్లాడుతూ ఉన్నాం, దాని గురించి తెలియజేస్తున్నారు.
ముఖ్యంగా మనకు ఈ వైరస్ వేరియంట్స్ అనేటువంటివి నోట్లో పుండ్లు వేసేటువంటి ఒక రకం ఉంటుంది. అదేవిధంగా మన కాళ్ళల్లో కూడా పుండ్లు రావడం అనేటువంటిది ఒక వేరియంట్ ద్వారా వస్తుంటుంది.
ఆహా.
ఈ ఎన్ఏడిసిపిలో మనం ఏం చేస్తామంటే ఈ రైతులకు కొన్ని వ్యాధులు అంటే బ్రూసిల్లాసిస్ వ్యాధి కానివ్వండి, గాలికుంటు వ్యాధి కానివ్వండి, వీటి నివారణ కొరకు మన జా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఆరు నెలలకు కూడా ఒక టీకా ఇవ్వాలి అనేటువంటి ప్రతి అంటే ప్రతి పశువుకు కూడా టీకా, గాలికుంటు టీకా ఇచ్చి మనం
హ్మ్. అంటే గాలికుంటు వ్యాధి లేకున్నా కూడా ఇచ్చేవు. ఆ!
గాలికుంటు వ్యాధి లేకుండా అంటే నివారణ కొరకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి మనము పశువులన్నిటికీ అంటే ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలకు ఈ టీకాని ఇవ్వడం ద్వారా మనము ఒక ఐదు సంవత్సరాలలో దీన్ని సమూలంగా నిర్మూలించాలి భారతదేశంలో అనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఆరు నెలలకు ఒకసారి టీకా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే మనకు టీకా ఇప్పించుకోరో వాటికి మరి ఈ వైరస్ అనేటువంటిది వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ప్రతి రైతు కూడా ఈ ప్రోగ్రాంలో మనం ఈ క్యాంపు పెట్టినప్పుడు ప్రతి రైతు కూడా వారి వద్ద ఉన్నటువంటి పశువులన్నిటికీ కూడా ఈ టీకా అనేటువంటిది వేయించుకోవాలి. అంటే ఆరు నెలలకు ఒకసారి మేము ముందుగానే తెలియజేస్తాము ఈ టీకా ఇస్తున్నాం అనేటువంటిది ఊళ్ళల్లో.
హుహు.
కాబట్టి అప్పుడు రైతులు తమ వద్ద ఉన్నటువంటి ఆవులు కానీ, గేదెలు కానీ, ఎడ్లు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ ఇవన్నిటికి కూడా ఈ టీకా అనేటువంటిది ఇచ్చినట్లయితే మనకు ఆరు నెలల వరకు ఈ వ్యాధి రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు.
హ్మ్. అయితే ఈ ఎన్ఏడిసిపి జాతీయ పశువ్యాధుల నివారణ కార్యక్రమం ద్వారా పశు పెంపకందారులు అంటే వీళ్ళకి ఎసుంటి సేవలు అందుతున్నాయి?
ఈ గాలికుంటు వ్యాధి టీకా ఇవ్వడం జరుగుతది. అదేవిధంగా బ్రూసిల్లోసిస్ వ్యాధి అనేటువంటిది ఇంకోటి ఉంటది.
హుహు.
ఇది గేదెలలో, పాడి పశువులలో మాత్రమే వస్తది. ఈ బ్రూసిల్లోసిస్ వ్యాధి నివారణ కార్యక్రమం కూడా మనం ప్రతి సంవత్సరానికి ఒకసారి కూడా ఈ దూడలలో, ఆవు దూడలలో కానీ గేదె దూడలలో కానీ చేస్తుంటాము.
హ్మ్.
ఈ ఈ వ్యాధి నివారణ కొరకు మనం ఏం చేస్తున్నామంటే ప్రతి పశువుకు కూడా ఈ దానికి చెవికి ఒక ట్యాగ్ వేస్తాం, గుండేస్తాం.
ఆహా!
ఆ గుండికి ఒక నంబర్ ఉంటుంది.
ఆ!
ఈ బార్ కోడ్ అనేటువంటిది కూడా ఉంటుంది.
మరి ఆ ట్యాగ్ ఎందుకేస్తారు?
ఆ ట్యాగ్ అనేటువంటిది మనము వేసిన తర్వాత దాన్ని రిజి ఆ చెవి పోగంటాం, దాన్ని ఆ ఫార్మర్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తాం ఆ నంబర్తోని.
చెవిపోగంటామా? ఆహా! హ్మ్.
అంటే మనము ఎక్కడ పోయినా కానీ ఆ నంబర్ కొడితే ఆయన పేరు వస్తుంది, ఆయన ఫోన్ నంబర్ వస్తుంది అన్నట్టు.
హ్మ్.
ఆ యాప్ ఉంటుంది, యాప్లో మనము ఈ నంబర్ కొట్టేసరికి ఆయన పేరు వచ్చేస్తుంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇస్తాం కాబట్టి ఒకసారి మనము ట్యాగ్ కొట్టేస్తే అది కంటిన్యూగా అదే నంబర్ మీద మనము వ్యాక్సిన్ చేసినాం అనేటువంటి దాంతో మనం వ్యాక్సిన్ చేసిన తర్వాత దీన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది.
హ్మ్. ఆ!
అంటే వ్యాక్సిన్ ఇచ్చినట్లు ఇచ్చినట్లు అంటే ఒక ప్రూఫ్ అనేటువంటిది ఉంటుంది.
ఇచ్చినాం.
రైతుకు కూడా దాని నంబర్తో రిజిస్ట్రేషన్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఆయనకు మెసేజ్ కూడా వస్తుంది ఫోన్ నంబర్కి.
హ్మ్. మరి ఈ గాలికుంటు వ్యాధి ఏ ఏ కాలంలో వచ్చే అవకాశం ఉంటది? అన్ని పశువులు ఇది రావచ్చా?
ముఖ్యంగా గాలికుంటు వ్యాధి అనేటువంటిది ఎక్కువగా చలికాలం నుంచి వేసవి కాలం వరకు, అంటే ఏప్రిల్ వరకు కూడా ఎక్కువగా వస్తుంది.
హ్మ్.
అక్టోబర్ మాసం నుండి ఏప్రిల్ వరకు ఎక్కువగా వస్తుంది. ఈ మాసాలలో రాకుండా జాగ్రత్త పడాలి అంటే మనకు అక్టోబర్ కంటే ముందుగానే, అంటే జూన్ జూలై మాసాల్లోనే దీనికి టీకా అనేటువంటిది వేయించుకోవాలి. ఈ విధంగా మనము జూన్ మాసంలో ఒకసారి, మే జూన్ మాసంలో ఒకసారి, అదేవిధంగా మనకు ఈ డిసెంబర్ జనవరి మాసాలలో ఒకసారి వేసుకున్నట్లయితే ఈ వ్యాధి రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు.
ఆహా! ఆహా! మరి ఈ వ్యాధి లక్షణాలు ఎట్లా ఉంటాయి? అసలు పశువుకు ఇది సోకిందని ఎట్లా గుర్తుపట్టొచ్చు?
ముఖ్యంగా ఈ వ్యాధి అనేటువంటిది సోకడం అనేటువంటిది ఒకసారి ఒక పశువుకు వచ్చింది అంటే దానికి జ్వరం అనేటువంటిది వస్తుంది.
ఆహా!
జ్వరం వచ్చినప్పుడు పశువులో లక్షణాలుగా చూసినట్లయితే కళ్ళ నుండి నీళ్లు కారుతుంటాయి.
హ్మ్.
అదే అదేవిధంగా డల్గా అయిపోతుంది పశువు, నీరసంగా ఉండడము, మేత తినకపోవడము, సొల్లు గారడము, అదేవిధంగా ఈ బూరిక్రిచ్చి ఉండడం అని అంటుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనము పశువు మృదువుగా ఉంటే ఆరోగ్యంగా ఉన్నట్టు, అదే బూరిక్రిచ్చింది అంటారు.
అవును.
బూరిక్రిచ్చింది అంటే హెయిర్స్ అనేటువంటివి లేచి ఉంటాయి.
ఆ!
ఈ విధంగా ఉన్నప్పుడు అనారోగ్యమైనటువంటి లక్షణం. అదేవిధంగా చెవులు అనేటువంటివి కింద పడిపోతుంటాయి.
హ్మ్.
అది అదేవిధంగా ప పశువు పడుకోనే ఉండడం అనేటువంటిది చూస్తుంటాం.
హ్మ్.
నీళ్లు తాగకపోవడము సరిగా, ఇవన్నీ కూడా మనకు ఈ గాలికుంటు వ్యాధి లక్షణాలు.
హ్మ్.
ముఖ్యంగా పశువు యొక్క నాలుక తీసి చూస్తే నాలుక పైన పొక్కులు వస్తుంటాయి.
ఆ!
ఈ గాలికుంటు వ్యాధిలో నాలుకపై పొక్కులు వస్తాయి. అదేవిధంగా డెక్కల మధ్యలో కూడా పొక్కులు వస్తాయి.
హ్మ్.
డెక్కల మధ్యలో పుండ్లు రావడం అనేటువంటిది, ఈ రెండు లక్షణాలు కూడా ఎక్కువగా మనం గమనిస్తుంటాం. ఈ రెండు లక్షణాలు వచ్చినాయంటే ఈ గాలికుంటు వ్యాధి అని మనం నిర్ధారించుకొని దానికి తగినటువంటి చికిత్స మనము రైతులు చేపించుకోవాలి.
ఈ వ్యాధి సోకిన పశువు మేత మేసే అవకాశం ఉంటదా? అప్పుడు దానికి మరి ఎసుంటి మేతను అందించాలంటారు?
ముఖ్యంగా మనము పశువు మేత మేయది కాబట్టి మనము ఈ మేత మేయకపోతే పశువు నీరసంగా మారిపోయడము, అదేవిధంగా గాలికుంటు వ్యాధి వచ్చిన పశువు ఒక వారం నుంచి పది రోజులలో చనిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి పశువుకు మనం మేత తినకపోతే దానికి ఒక ఈ జొన్న పిండి అంబలి అనేటువంటిది చేసి మన రైతులు చేస్తుంటారు.
హ్మ్.
అంబలి అంటారు.
హ్మ్.
అంబలి అంటే ఈ కొంచెం నీళ్ళల్లో జొన్న పిండి వేసేసి కొంచెం ఉప్పు, అదేవిధంగా బెల్లం వేసేసి వాటికి తాపడం అనేటువంటిది చేయాలి.
హుహు.
ఈ విధంగా మనం అంబలి ఇచ్చినట్లయితే ఒక మూడు నాలుగు లీటర్ల వరకు అంబలి ఇచ్చినట్లయితే పశువుకు నీరసం అనేటువంటిది రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు.
హ్మ్.
దీంతో పాటుగానే మనము ఇచ్చినటువంటి ఏదైనా మెడిసిన్స్, ఇప్పుడు మనం బనానా ఎక్కువగా ఈ గాలికుంటు వ్యాధిలో నోట్లో పుండ్లు అవుతాయి కాబట్టి మనం బనానా ఇవ్వడం అనేటువంటిది, అదేవిధంగా నోట్లోకి యాంటీబయాటిక్స్ పౌడర్ని కానీ ఇలాంటివి కూడా ఆ అంబలిలోనే కలిపి తాపడం అనేటువంటిది చేయాలి.
ఆ! హుహు.
చికిత్సలో ముఖ్యంగా మనకు ఈ ఎక్కువ పశువుకు నీరసంగా మారుతుంది కాబట్టి గ్లూకోజ్ అనేటువంటిది కూడా పెట్టవలసిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గ్లూకోజ్ అంటే ఈ డెక్స్ట్రోజ్ కానివ్వండి, five percent, ten percent, twenty five percent ఇలాంటివి కూడా పెట్టవలసిన అవసరం ఉంటుంది.
హ్మ్. ఈ వ్యాధి సోకకుండా ముందస్తు చికిత్స ఉంటదా? దాని గురించి తెలియజేయండి.
ముఖ్యంగా ఈ గాలికుంటు వ్యాధి అనేటువంటిది ఈ మనం ఇందాక లక్షణాలు చూసినాం కదా, లక్షణాలు వచ్చిన తర్వాత మనం ఒకవేళ చికిత్స చేయకపోతే పశువు చనిపోతుంది.
హ్మ్. హుహు. ఆ!
పశువు చనిపోతే రైతుకు లాభం అంటే నష్టం అనేటువంటిది చాలా ఉంటుంది.
హ్మ్.
ఒక ఎడ్ల జతలో ఒక ఎద్దు వచ్చేసి మనకు దాదాపుగా ఇప్పుడు ముప్పై వేల నుంచి యాభై వేల వరకు ధర పలుకుతుంది.
మధ్య ఉన్నది.
కాబట్టి పశువు చనిపోతే ఆర్థికంగా చాలా నష్టం కలగజేస్తుంది. అదేవిధంగా ఈ గేదెలలో ఈ వ్యాధి వస్తే పాల దిగుబడి అనేటువంటిది తగ్గిపోతుంది. కాబట్టి మనము ముందస్తుగా చర్యలు అనేటువంటివి గాలికుంటు నివారణ టీకా, ఎఫ్ఎండి వ్యాక్సిన్ అంటుంటాం మనము.
హ్మ్. హుహు. హ్మ్.
ఈ ఎఫ్ఎండి వ్యాక్సిన్ అనేటువంటిది ప్రతి రైతు కూడా వారి వద్ద ఉన్నటువంటి పశువులకు ఈ ఆరు నెలలకు ఒకసారి అడిగి మరీ ఇప్పించుకోవడం అనేటువంటిది చేయాలి. మేము ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రతి ఆరు నెలలకు ఒకసారి కూడా క్యాంపు పెట్టి ప ప్రతి పశువుకు టీకాలు వేయడం జరుగుతుంది.
హ్మ్.
ఈ టీకా వేయించుకున్నట్లయితే పశువుకు వ్యాధి రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు. ఎందుకంటే టీకా ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఈ దాని యొక్క రక్తంలో యాంటీబాడీస్ అనేటువంటివి పెరుగుతాయి.
హ్మ్.
ఈ వ్యాధి రాకుండా ఆ యాంటీబాడీస్ వైరస్ని లోపలికి రాకుండా మనకు జాగ్రత్త పడతాయి. కాబట్టి ఈ వ్యాధి రాకుండా ఉండాలంటే టీకా అనేటువంటిది చాలా ముఖ్యం.
మనకి పొన్నారు నుంచి ఆశన్న మనకు వాట్సాప్ ద్వారా సందేశం పంపించిండ్రు. మా ఎద్దు మా ఎద్దు నోటి నుంచి సొల్లు గారుతున్నది, మేతైతే ఏది మేయట్లేదు, దానికి మేము కొత్తిమీర తినిపించినాం, ఇలా తినిపించవచ్చా అని అడుగుతున్నారు.
ముఖ్యంగా మన రైతులు ఈ కొత్తిమీర కానివ్వండి, ఈ అరటి పళ్ళు కానివ్వండి పెడుతుంటారు. దీంతో పాటుగా యాంటీబయాటిక్స్ పౌడర్ని కూడా ఇచ్చినట్లయితే తొందరగా మనకు ఈ వ్యాధిని తగ్గించుకోవచ్చు. గాలికుంటు వ్యాధిలో రైతులు ఎక్కువగా కొత్తిమీర, అదేవిధంగా ఈ అరటి పళ్ళు ఎక్కువగా పెడుతుంటారు. ఇది మంచి పద్ధతి. ఎందుకంటే కొత్తిమీర అనేటువంటిది దాంట్లో లోపలికి వెళ్ళిపోయి ఏదైతే అల్సర్స్ ఉంటాయో వాటిని తగ్గించే గుణం ఉంటుంది కాబట్టి, అదేవిధంగా అరటి పండ్లు పెట్టడం వల్ల కూడా ఈ అల్సర్స్ అనేటువంటివి తగ్గించడం జరుగుతుంది. కాబట్టి కొత్తిమీర, అరటి పండ్లు, అదేవిధంగా దాంతోపాటు ఒక యాంటీబయాటిక్స్ పౌడర్ ఏదైతే ఆక్సిటెట్రాసైక్లిన్ పౌడర్ మనకు ఈ తక్కువ ధరలో అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆ ఆక్సిటెట్రాసైక్లిన్ పౌడర్ని కూడా మనం తినిపించినట్లయితే ఈ పశువులలో గాలికుంటు వ్యాధి అనేటువంటిది తగ్గించుకోవచ్చు. ఏదైతే సొల్లుగారుతుంది అంటున్నాడో నోట్లో పుండ్లు అయి ఉంటాయి కాబట్టి ఆ నోట్లో అల్సర్స్ని తగ్గించడానికి యాంటీబయాటిక్స్, అర అరటి పళ్ళు, కొత్తిమీర అనేటువంటిది చాలా బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం, ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. మీరింటారు కిసాన్ వాణిల ఎన్ఏడిసిపి జాతీయ పశువ్యాధుల నివారణ కార్యక్రమం దీని గురించి, గాలికుంటు వ్యాధి నివారణ గురించి ప్రశ్న అడగడానికి మీరు ఫోన్ చేయొచ్చు. మా ఫోన్ నంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకో నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయాలా. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమము ఏడు గంటల నలభై నిమిషాల దాకా ప్రసారం అవుతుంది. మరి డాక్టర్ గారు, ఈ వ్యాధి వల్ల రైతులకు కలిగే నష్టం ఏ విధంగా ఉంటుందంటారు?
ముఖ్యంగా ఈ వ్యాధి ఎక్కువగా ఈ పాడి పశువులలో వస్తే పాల దిగుబడి అనేటువంటిది తగ్గిపోతుంది. పాల దిగుబడితో పాటుగా ఓ ఆ పశువు ప్రెగ్నెంట్ ఉన్నట్లయితే అబార్షన్స్ కూడా అవ్వడం జరుగుతుంది. గర్భవిచ్ఛితి అనేటువంటిది జరిగి చాలా ఆర్థికంగా నష్టాన్ని కలుగజేసే వ్యాధి ఈ ఎఫ్ఎండి అంటే గాలికుంటు వ్యాధి. అదేవిధంగా మనకు గొర్రెల్లో మేకల్లో చూసుకున్నట్లయితే ఎక్కువగా కుంటు పట్టడం అనేటువంటిది జరుగుతుంది గొర్రెల్లో మేకల్లో. కుంటు పట్టడం వల్ల ప ఈ గొర్రెలు మేకలు సరిగా తినడం అనేటువంటిది, అంటే మనకు మేపుతుంటారు కదా బయట, బయట మేపినప్పుడు అవి నొప్పితోని బాధపడుతూ కొంత జ్వరం వచ్చేసి ఈ సరిగా మేయకపోవడం అనేటువంటిది కూడా గమనిస్తుంటాము.
ఉమ్.
గొర్రెలలో గర్భవిచ్ఛితి అంటే అబార్షన్స్ అనేటువంటివి కూడా జరుగుతాయి.
ఉమ్.
అదేవిధంగా మనకు పశువులలో చూసుకున్నట్లయితే ఒక్కోసారి ఏమవుతుందంటే ఈ గాలికుంటు వ్యాధి నోట్లో వచ్చిన తర్వాత పశువుకు మనం వెంటనే చికిత్స చేయలేదనుకోండి, ఒక వారం పది రోజుల తర్వాత పశువు చనిపోవడం కూడా జరుగుతుంది.
ఉమ్. ఆ.
అదేవిధంగా ఒకవేళ పశువుకు మనం చికిత్స చేసి అది మంచిగా అయిన తర్వాత కూడా అది వెదర్ని తట్టుకునే శక్తి అనేటువంటిది కోల్పోతుంది.
ఉమ్.
ఎందుకంటే ఈ థైరాక్సిన్ అనేటువంటి హార్మోను సరిగా పనిచేయదు దీంట్లో.
ఉమ్.
థైరాక్సిన్ హార్మోన్ ఎప్పుడైతే పనిచేయదో అప్పుడు ఈ ఎండని, అధిక ఎండల్ని తట్టుకోదు, అధిక చలిని కూడా తట్టుకోదు.
ఉమ్.
కాబట్టి పశువులు ఈ నీరసించిపోవడం అంటే మనకు దుక్కి కట్టేటప్పుడు కానివ్వండి, ఈ పని చేసేటప్పుడు పశువు పని చేస్తలేదు సార్ అంటారు, అది అసవస్తున్నది అంటారు.
అవును. అవును.
వీటిని ప్యాంటర్స్ అంటుంటాం మనం. ఎక్కువగా ఈ పశువుల్ని ప్యాంటర్స్గా పిలుస్తాం. పశువు ఎంత తిన్నా కానీ సరే మంచిగా బల బలిష్టంగా కాదు పశువు ఈ గాలికుంటు వ్యాధి వచ్చి తగ్గిపోయిన తర్వాత.
ఉమ్.
కాబట్టి దీని యొక్క పరిణామాలు అనేటువంటివి తగ్గిన తర్వాత కూడా రైతులకు చాలా నష్టాన్ని కలుగజేస్తాయి. కాబట్టి ఒక పశువు చనిపోవడం అనేటువంటిది జరిగితే ఆర్థికంగా చాలా నష్టపోతాడు. కాబట్టి ఈ గాలికుంటు వ్యాధి అనేటువంటిది ఎక్కువ నష్టాన్ని కలుగజేసే వ్యాధులలో ఇది మొదటిది అని కూడా చెప్పవచ్చు, గాలికుంటు వ్యాధి.
ఉమ్. మరి డాక్టర్ గారు, ఎడ్లు, బర్రెలు, మేకలు అంటే గొర్రెల్లో ఈ వ్యాధి ఒకదాని ఒకటి సోకే అవకాశం ఉందంటారా? అలా సోకకుండా ఉండేందుకు ఏం చేయాలంటారు?
ముఖ్యంగా వ్యాధి అనేటువంటిది గాలి కుంటు అంటాం.
అవును.
గాలి అంటే గాలి ద్వారా వ్యాపిస్తుంది కాబట్టి గాలి కుంటు అంటాం.
ఉమ్.
ఒక గ్రామంలో ఒక పశువుకు వచ్చిందంటే అన్ని పశువులకు వచ్చే అవకాశం ఉంటది.
హుహు.
ఏవైతే టీకాలు వేయించుకోలేదో ఆ పశువులన్నిటికి కూడా వస్తది వ్యాధి.
హుహు.
కాబట్టి ఈ వ్యాధి వ్యాప్తి అనేటువంటిది చాలా తొందరగా జరుగుతది.
హ్మ్.
మనం ఎంత లోపల ఉంచినా కానీ పశువుకు ఆ వ్యాధి అనేటువంటిది గ్రామంలో మొత్తం అన్ని పశువులకు వచ్చే అవకాశం ఉంటది.
హుహు.
మరొకటి, ఈ పక్కపక్కన ఉన్న పశువులకు తొందరగా ఇంకా తొందరగా వచ్చే అవకాశం ఉంటది. గాలి ద్వారా, నీరు ద్వారా, మేత ద్వారా, మనము ముట్టిన చేతుల ద్వారా కూడా ఒక పశువు నుంచి ఇంకో పశువుకు వచ్చే అవకాశం ఉంటది.
హుహు. హుహు.
ఒక ఊళ్ళో ఉన్నటువంటి పశువులకు వస్తే మనం ముట్టి వేరే ఊళ్ళోకి వెళ్ళిపోయి ఆ పశువుల్ని కూడా ముట్టినాం అనుకోండి, ఆ విధంగా కూడా వైరస్ అనేటువంటిది స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటది.
హ్మ్. హుహు.
గాలికుంటు వ్యాధి అనేటువంటిది ఈ మార్బిడిటీ అంటాం మనం, అంటే వ్యాప్తి అనేటువంటిది చాలా వంద శాతం మార్బిడిటీ అనేటువంటిది ఉంటది.
హుహు.
అంటే ప్రతి పశువుకు వచ్చే అవకాశం ఉంటది. ఏవైతే టీకాలు వేస్తామో టీకాలు వేసిన పశువుకు మాత్రం రాదు, టీకాలు వేయని పశువులకు మాత్రం వస్తది.
హుహు. హ్మ్.
కాబట్టి ప్రతి పశువుకు టీకాలు వేయించుకోవాలి.
ఈ సూడుతో ఉన్న పశువులకు గాలికుంటు వ్యాధి సోకితే టీకా ఇవ్వొచ్చా? ఇస్తే ఏమైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంద ఉందంటారా?
ముఖ్యంగా మనము ఈ టీకాలు వేసేటప్పుడు ఏదైతే మనకు నెల రోజుల లోపల ఈనేది ఉంటుందో దానికి మాత్రం మనం టీకాలు వేయం.
హుహు.
మిగతా అన్ని పశువులకు కూడా టీకాలు వేయడం జరుగుతది. అది చూడితో ఉన్నా కానీ వేయచ్చు.
హ్మ్.
ఒక నెల రోజుల లోపల ఈనే పశువుకు మాత్రమే టీకాలు వేయం.
హ్మ్.
మిగతా వాటన్నిటికి కూడా వేస్తాం టీకాలు.
మరి ఈ వ్యాధి నివారణ టీకాలు ఎట్లా ఎయ్యాలంటారు?
ముఖ్యంగా వ్యాధి నివారణ టీకాలకు మనకు ప్రతి పశువుకు కూడా ఒక సిరంజ్, ఒక నిడిల్ అనేటువంటిది ఈ ఎన్ఏడిసిపిలో మనకు సప్లై అవుతుంది.
హుహు.
డీప్ ఇంట్రామస్కులర్ అంటాం దాన్ని. మాంసంలోనే మాంసంలో మాత్రమే టీకాని ఇస్తాం.
హుహు.
దీంట్లో కొంత ఆయిల్ అనేటువంటిది ఉంటుంది. ఈ టీకా ఒకవేళ సరిగ్గా ఇవ్వకపోతే వాపు అనేటువంటిది కూడా వస్తది.
హుహు.
పశువుని మనము పట్టుకో పట్టుకోవడం అనేటువంటిది రైతులు సరిగా పట్టుకోవాలి. దాన్ని సరిగా పట్టుకోనప్పుడు అది పశువు కదిలినప్పుడు, ఇచ్చేటప్పుడు టీకా ఇచ్చేటప్పుడు కదిలింది అనుకోండి, అప్పుడు కూడా వాపు వచ్చే అవకాశం ఉంటుంది.
ఆహా!
కాబట్టి పశువుని మంచిగా పట్టుకోవడము, లేకపోతే ఆ కడ్గర్ అంటాం కదా ట్రెవిస్, ఆ ట్రెవిస్లో వేసి మాత్రమే మనం టీకాలు ఇప్పించుకోవాలి.
హ్మ్. అవును.
ఈ విధంగా మనము టీకాలు అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది.
మరి ఈ వ్యాధితో బాధపడుతున్న పశువు దాని దూడకింత పాలు తాగితే దాని ద్వారా ఈ వ్యాధి సోకే అవకాశం ఉందంటారా దూడకి?
ప్రతి దూడకు కూడా ఈ ఎప్పుడైతే గాలికుంటు వ్యాధి వచ్చిన పశువు యొక్క పాలు తాగుతుందో అది కంపల్సరీగా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది.
హుహు. ఆడ నుంచి మనకు రాజు ఒక వాట్సాప్ సందేశం పంపించిండ్రు. వారి ప్రశ్న ఏంటంటే, మా ఎద్దు ముందరి కాళ్ళు మెత్తగా పడ్డట్టు అనిపిస్తున్నాయి, కుండుతా ఉన్నాయి. దానికి ఇంతకుముందు అవి ఇనుప తొడుగులు తొడిగి ఉన్నాయి, ఇప్పుడు ఏం చేయమంటారు అని అడుగుతున్నారు.
ముఖ్యంగా ఈ గాలికుంటు వ్యాధిలో డెక్కలకే ఎక్కువగా నష్టం వస్తుంది కాబట్టి, నా మెత్తబడతాయి కాబట్టి ఈ గాలికుంటు వ్యాధి లక్షణము డెక్కలు మెత్తబడడం, నొప్పి రావడం అనేటువంటిది జరుగుతుంది.
అవును.
కాబట్టి మనం నొప్పి ఇంజక్షన్లు ఇప్పించుకోవాలి దానికి.
మనకు ఒక ఫోన్ కాల్ వస్తుంది, ఫోన్ కాల్ తీసుకో.
Okay. Hello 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 నమస్కారం, చెప్పండి.
Hello hello సార్, ఇక్కడ అంటే పశువులకి చిన్న చిన్న బొబ్బర్లు వస్తున్నాయి సార్.
ఏ పశువులు?
అంటే మనము ఇప్పుడు చేనులకు వాడతాం కదా ఎద్దులు,
ఎడ్లల్లో దద్దులు వస్తున్నాయి అంటే చర్మం పైన,
చర్మం పైన వస్తున్నాయి సార్.
మీ
చర్మం పైన దద్దులు రావడం అనేటువంటిది వైరస్ వల్లనే వస్తుంది. ఈ వైరస్ అనేటువంటిది లంపీ స్కిన్ డిసీజ్ అంటుంటాం దీన్ని, లంపీ వైరస్ అంటారు దీన్ని.
ఓకే సార్, ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి, అంటే తక్కువ వస్తున్నాయి, అందుకే టైం కూడా అయిపోయింది డాక్టర్.
తక్కువ వస్తున్నాయి కదా, దానికి మనం ఒక యాంటీబయాటిక్, యాంటీ హిస్టమిన్ మందుల్ని వాడినట్లయితే తొందరగా తగ్గించుకోవచ్చు. ఇది కూడా ఈ వేరే పశువులకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తొందరగా చికిత్స చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది దీనికి.
మీ మీ పేరు ఊరు చెప్పండి.
సార్ మాది ఇక్కడ ఆదిలాబాద్ దగ్గర రాంపూర్ సార్.
రాంపురా.
రాంపూర్. పేరు?
కిషన్ కిషన్.
ఓకే కిషన్ గారు, అడగండి. మా
అదే సార్ సార్ ఇప్పుడు అవును సార్.
ఇప్పుడు దద్దులు అంటున్నారు కదా, ఈ మధ్యన తగ్గిండే ఈ వ్యాధి లంపీ స్కిన్ డిసీజ్ అనేటువంటిది ఒక ఆరు నెలలు ఏడు నెలల నుంచి తగ్ తగ్గింది. మళ్ళీ ఇప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వీటికి చికిత్స అనేటువంటిది చేసుకోవాలి.
Okay sir.
Anti histamines ఇప్పించుకోండి, యాంటీబయాటిక్స్ మీరు దగ్గర ఉన్న
ఇక్కడ ఇక్కడ మన పశు వైద్యాలు ఆదిలాబాద్లో దొరుకుతాయి కదా సార్ అక్కడ?
దొరుకుతాయి, అవైలబుల్ ఉన్నాయి మనకు ఇంజక్షన్లు, అవి ఇప్పించాలి.
సార్ ఈ ప్రోగ్రామ్ తర్వాత మీ నంబర్ చెప్తారా సార్?
చెప్తాను, లాస్ట్లో చెప్తాను.
లాస్ట్ లాస్ట్లో చెప్తారు. ఫోన్ చేసేందుకు ధన్యవాదాలు కిషన్ గారు.
Thank you thank you sir.
Doctor గారు, ఈ దేశీవాళీ పశువులు, సంకరజాతి పశువులు వీటిల్లో వేటికి వ్యాధి తీవ్రత ఎక్కువ ఉందంటారు?
ఈ వ్యాధి తీవ్రత అనేటువంటిది దాంట్లో ఉన్నటువంటి యాంటీ యాంటీబాడీస్ని బట్టి ఉంటుంది. ఒకవేళ టీకా ఇచ్చినట్లయితే సంకర జాతి పశువులలో కూడా దీన్ని నివారించుకోవచ్చు. దేశవాళీ ఆవులలో కూడా ఈ వ్యాధి అనేటువంటిది ఎక్కువగానే వస్తుంది. అంటే తట్టుకునే శక్తి అనేటువంటిది దేశవాళీ ఆవుకు కూడా లేదు. కాబట్టి టీకా అనేటువంటిది చాలా ముఖ్యము. కాబట్టి ప్రతి జాతి పశువులకు కూడా, అంటే సంకర జాతి కానివ్వండి, దేశవాళీ ఆవులు కానివ్వండి, ప్రతి పశువు కూడా టీకా అనేటువంటిది చాలా ముఖ్యం. ప్రతి పశువుకు టీకా ఇప్పించుకోవడం అనేటువంటిది ముఖ్యం.
సమయం మనకు దగ్గర పడుతుంది. ఈ ఎన్ఏడిసిపి జాతీయ పశువ్యాధుల నివారణ కార్యక్రమము గాలికుంటు వ్యాధి నివారణ గురించి ప్రశ్నలు సందేహాలకు చాలా చక్కటి సమాధానం చెప్పిండ్రు, మీకు ధన్యవాదాలు. ఇంకెవరైనా రైతులు తమ సందేహాలను తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Phone number nine eight triple six
Nine eight triple six
three eight two six nine six nine.
three eight two six nine. ఆ ఫోన్ సార్ యొక్క ఫోన్ నెంబర్ మరొకసారి తొమ్మిది ఎనిమిది ఆరు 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 మూడు ఎనిమిది రెండు ఆరు తొమ్మిది.
ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమం రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్ అందుబాటులో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు FM. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోలకు లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.